గోధుమ పిండితో బోండాల కోసం ఫస్ట్ అయితే ఒక కప్పు పెరుగు తీసుకోవాలండి. కొంచెం బేకింగ్ సోడా వేసుకోవాలి, కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కప్పు పెరుగు వేసుకున్నాం కదండి, ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనకి వాటర్ తగినంత వేసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. పిండిని కొంచెం సాఫ్ట్ అవుతుంది. ఇప్పుడు మనకి బజ్జీలు కూడా సాఫ్ట్గా వస్తుంది, చూసారు కదా. ఇప్పుడు ఒక గంట సేపు పక్కన పెట్టేయాలండి, మూత పెట్టి. పిండి బాగా ఇదిగోండి, ఇప్పుడు ఒక 1 అవర్ అయింది. మనకి పిండి చూసారా బాగా నానిపోయింది. ఇప్పుడు మనం బజ్జీలు వేసేసుకోవాలండి.
ఆ కన్నా నేను ముగ్గురు కదా, ఆ కృష్ణుడి కన్నా నేను ముగ్గురు. ఆ ఫోటోలో ఉంది. సరేలే. అమ్మ, నీకు చిన్నప్పుడు ఎలాంటి గెటప్ వేసింది తెలుసా? నువ్వు చిన్న పిల్లలప్పుడు ఒక డ్రెస్ వేసి ఒక పిల్లకేసి.
ఇదిగోండి, ఇలా ఫ్రై చేసేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకోండి, మరీ హైలో వద్దు. సిమ్లో పెట్టుకొని ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి వీటిని.